రాష్ట్రంలో సంక్షేమ హాస్టళ్లపై ప్రత్యేక దృష్టి పెట్టండి, Revanth Reddy అంటా ఉన్నారన్నమాట. పూర్తి స్థాయి డేటాతో హాస్టల్ వ్యవస్థలో అకౌంటబిలిటీ రావాలి. విద్యార్థులు, టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బందిని ఫేస్ రికగ్నిషన్ సిస్టంలోకి తీసుకురావాలి. టెక్నాలజీ ద్వారా విద్యార్థులకు అందించే భోజనంపై క్వాలిటీ చెక్ చేయాలి. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిని సమీక్షించేందుకు ప్రత్యేక విధానం తేవాలి అంటున్నారు. అలాగే హాస్టళ్లను మెడికల్ కళాశాలలు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్తో లింక్ చేయాలి. సంక్షేమ హాస్టళ్ల పనితీరుపై అధికారులతో ఉన్నత స్థాయి సమీక్షలో సీఎం Revanth Reddy సూచన. హాజరైన మంత్రి పొన్నం ప్రభాకర్, అడ్లూరి లక్ష్మణ్ కుమార్. సో ఒకసారి దీని పూర్తి డీటెయిల్స్ కూడా చూద్దాం. రాష్ట్రంలోని సంక్షేమ హాస్టళ్లపై ప్రత్యేక దృష్టి సారించాలని సీఎం Revanth Reddy అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా సంక్షేమ హాస్టళ్లకు సంబంధించిన అంశాలపై సమీక్షలో సీఎం వివిధ సంక్షేమ విభాగాల ఉన్నతాధికారులతో కమాండ్ కంట్రోల్ సెంటర్లో చర్చించారు. పూర్తిస్థాయి డేటాతో సంక్షేమ హాస్టళ్ల వ్యవస్థలో అకౌంటబిలిటీ ఉండేలా చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. హాస్టల్లో విద్యార్థులు, టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బందిని పూర్తిగా ఫేస్ రికగ్నిషన్ సిస్టమ్ పరిధిలోకి తీసుకురావాలని చెప్పారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, వికలాంగుల సంక్షేమ విభాగాల పనితీరు, పథకాల అమలుపై ఈ సమావేశంలో చర్చించారు. విద్యార్థులకు అందించే భోజనం క్వాలిటీ చెక్కు టెక్నాలజీని ఉపయోగించుకోవాలని, విద్యార్థులకు సరైన పోషకాలతో కూడిన పౌష్టిక ఆహారం అందేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. హాస్టళ్లలో విద్యార్థులకు అందించే దుస్తులు, పుస్తకాలు వారికి చేరుతున్నాయో లేదో ధృవీకరించాలని తెలిపారు. మౌలిక వసతులకు సంబంధించి ప్రతి హాస్టల్లో పరిస్థితులపై పూర్తి స్థాయి డేటాను ఎప్పటికప్పుడు ఆన్లైన్లో అప్డేట్ చేసేలా చర్యలు తీసుకోవాలని, ఇందుకు అవసరమైన టెక్నాలజీని ఉపయోగించుకోవాలని సీఎం సూచనలు చేశారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిని సమీక్షించేందుకు ప్రత్యేక విధానం అనుసరించాలన్నారు. ఇందుకు సంబంధించి ఏరియాల వారీగా హాస్టళ్లను సమీపంలోని ఉన్న మెడికల్ కళాశాలలు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్తో లింక్ చేయాలని ఆదేశించారు. తరచూ హాస్టళ్లను సందర్శించి హెల్త్ చెకప్ చేసేలా చూడాలన్నారు. రాష్ట్రంలో సంక్షేమ హాస్టళ్లకు సంబంధించి ప్రతి నెల గ్రీన్ ఛానల్లో నిధులు అందించేందుకు యాక్షన్ ప్లాన్ రూపొందించాలని అధికారులను ముఖ్యమంత్రి Revanth Reddy ఆదేశించారు. అధికారులు తరచూ హాస్టళ్లను సందర్శించి ఆరోగ్య తనిఖీలు చేయాలని దిశానిర్దేశం చేశారు. సమీక్షలో మంత్రులు పొన్నం ప్రభాకర్, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ, వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, వివిధ సంక్షేమ విభాగాల ఉన్నతాధికారులు హాజరయ్యారు. ఏదేమైనప్పటికీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక దగ్గర పడుతున్న క్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ ఈ సమీక్ష నిర్వహించడం అనేక చర్చలకు దారితీస్తుంది. ఆయన విద్యార్థులు ప్రజలపై ప్రేమతో ఈ సమీక్ష నిర్వహించారా? రానున్న ఉప ఎన్నిక, స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఆయన ఈ సమీక్ష చేశారన్న చర్చలు జోరుగా సాగుతున్నాయి. విశ్లేషకుల నుంచి ఈ అనుమానాలే వినిపిస్తున్నాయి. కొంతకాలంగా సంక్షేమ హాస్టళ్లలో ఫుడ్ పాయిజనింగ్ కేసులు బయటపడిన పలువురు విద్యార్థులు మరణించిన ఘటన జరిగినప్పుడు సంక్షేమం పడకేసినప్పుడు పెట్టని సమీక్ష ఉప ఎన్నిక నోటిఫికేషన్ వచ్చిన రోజే ఎలా పెట్టారని కూడా కొందరు అంటా ఉన్నారు. సో ఖచ్చితంగా అంటారు, ఎందుకంటే ప్రజలు అవ్వచ్చు, లేదంటే ఇట్లాంటి ఎవరైతే ఉన్నారో స్టూడెంట్స్ అవ్వచ్చు, హాస్టల్స్, కాలేజెస్ ఏదైనా కూడా ఒక్కరి గురించి అని కాదు, జనరల్గా రాజకీయ నాయకులు ఎవరైనా కూడా ఎలక్షన్స్ ఉన్న సమయంలోనే ప్రజల దగ్గరికి వస్తారు. అది ప్రజలందరూ కూడా చూస్తారు, వాళ్ళందరూ కూడా గమనిస్తారు. ఏంటంటే ఎలక్షన్స్ టైంలో ప్రజల దగ్గరికి వెళ్తే మేము ప్రజలకు దగ్గర అవుతున్నాం అనుకుంటారు, అంతే తప్ప వాళ్ళకి తెలీదు ప్రజలు ఏమనుకుంటున్నారని. ఒక ఎలక్షన్స్ టైంలో ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకు కావాల్సింది ఏంటో కనుక్కొని కొద్ది స్థాయిలో ఇస్తారు. మొత్తం కూడా కావాల్సిన అన్నీ కూడా తీరుస్తారని చెప్పలేము, కొద్ది స్థాయిలో కొంత మొత్తంగా తీరుస్తారు. సో అప్పుడు జనాలు కనీసం ఈ టైంలోనైనా కూడా ఈ వ్యక్తి మన దగ్గరికి వచ్చి అభివృద్ధి అవ్వచ్చు, లేకుంటే మనకు సహాయం అందించడం కావచ్చు, ఇట్లాంటివి చేస్తూ ఉన్నాడు కదా అని ఆ వ్యక్తికి ఓటేస్తారు. సో ఇది మన ఇండియాలో, కేవలం మన ఇండియాలో మాత్రమే ఇట్లాంటి పద్ధతి ఉంటుంది. అండ్ మనం ఇట్లాంటి వాళ్ళని ఎన్నుకుంటాం, అండ్ దాని తర్వాత మళ్ళీ బాధపడతారు. కంటిన్యూగా జరుగుతూ ఉన్నది ఇది. అండ్ ఇంకా ఈ విద్యార్థుల గురించి చూసుకుంటే ఏదేమైనప్పటికీ కూడా ఇది ఒక మంచి ఆలోచన అని చెప్పవచ్చు. అది ఏ టైంలో వచ్చి చేసినా కూడా మంచి ఆలోచన అని చెప్పొచ్చు. ఎందుకంటే మనం గతంలో చాలా చూసాం, ఇప్పుడు కూడా చూస్తూ ఉన్నాం. ఏంటంటే ఫుడ్ పాయిజనింగ్ వల్ల చాలామంది చిన్నారులు చనిపోతూ ఉన్నారు, విద్యార్థి విద్యార్థినులు కూడా చనిపోతూ ఉన్నారు. సో అందుకోసమని ఇది ఏ టైంలో చేపట్టినా కూడా ఈ కార్యక్రమం అనేది కూడా చాలా మంచి ఆలోచన అని చెప్పొచ్చు.